Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగముల నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను ప్రియులారా, గమని గమనించండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. ఆ దినమందు నేను ఇశ్రాయేలీల కొమ్ము చిగురింపజేసి వారిలో మాటలాడుటకు నీకు ధైర్యము కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో యెహెజ్కేలు ద్వారా ఆ దినమందు నేను ఇశ్రాయేలీల కొమ్ము చిగురింపజేసి వారిలో మాటలాడుటకు నీకు ధైర్యము కలుగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. ప్రియులారా, ఇక్కడ మరి కొమ్ము అనగా ఒక అధికారాన్ని లేకపోతే ఒక శక్తిని ఆ దినమందు అంటే కొమ్ము బలం, కొమ్ము అనగా బలానికి అర్థమిస్తుంది, తర్వాత అధికారం అనేది అర్థమిస్తుంది, తర్వాత శక్తి. అందుకనే మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా అంటుంది, రెండవ అధ్యాయం ఒకటో వచనం రెండవ వచనం మనం గమనిస్తే ఒకటి రెండవ వచనాలు, యెహోవా యందు నాకు బలం కలిగెను, రక్షణను బట్టి విడుదల కలిగెను, విరోధుల చేతుల నుండి విడుదల అతిశయం కలిగింది అంటూ అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ఇంకా ప్రియులారా, కొమ్ము చేత మొదటి రాజుల గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయంలో పదకొండవ వచనంలో మనం గమనిస్తే పదకొండవ వచనం, మొదటి సమూయేలు గ్రంథం రెండు ఇరవై రెండు పదకొండులో కెయిన్ కెనాయినా కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి వీటి చేత నీవు సిరియోనులను పొడిచి నాశనము చేతువని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పింది. చూడండి, ఇక్కడ కొమ్ము అంటే బలమైనదిగా కనుక ప్రియులారా, అందుకనే కొమ్ము చేత పొడిచి నాశనం చేతునని దేవుడే చెప్పుట మనం చూస్తూ ఉన్నాం. కొమ్మనగా మరి మనం చూసుకున్నాం అధికారము, బలము, శక్తి అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఇంకా తొంభై రెండవ కీర్తనలో చూడండి, ఇంకా ప్రియులారా చూడండి, శత్రువుల నాశనం, శత్రువులను నాశనం చేయటం దేవుడే చెప్పాడు కొమ్ము చేత. దావీదు వంశము ద్వారా యేసుక్రీస్తు వస్తాడు. పదిహేడవ వచనం, నూట ముప్పై రెండు కీర్తన పదిహేడవ వచనంలో మనం గమనిస్తే ప్రియులరా, ఇక్కడ చూస్తే అక్కడ దావీదునకు కొమ్ము మొలి మొలవ చేసేదను, నా అభిషక్తుని కొరకు నేనచ్చట దీపము సిద్ధపరిచి ఉన్నాను, అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసేదను, అతనికి కిరీటము అతని మీదనే ఉండ తేజరిల్లును ఉండి తేజరిల్లును అనెను. కనుక ఇక్కడ మనం గమనిస్తే ఆ కొమ్ము ప్రియులరా యేసుక్రీస్తు ప్రభువారు ఐగుప్తు చూడండి, దావీదు నాకు కొమ్ము మొలవ చేసేదను. మరి యేసుక్రీస్తు ద్వారా ఐగుప్తు యొక్క అధికారములో నుండి యేసుక్రీస్తు ద్వారా, దావీదు వంశం ద్వారా యేసుక్రీస్తు వస్తాడు వస్తాడని తెలియజేస్తుంది. మరి వచ్చి ఆ యొక్క ఐగుప్తు యొక్క అధికార బలమంతటిని కూడా తుత్తునీయులుగా చేసి దేవుడు చేసేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. కాబట్టి అందుకనే లూకాసు వార్తలో మనం గమనిస్తే ఒకటో అధ్యాయంలో, లూకాసు వార్తలో ఒకటో అధ్యాయంలో అరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుంటున్నాం. గమనిస్తే ప్రియులారా చూడండి, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసి. ప్రియ ప్రియులారా చూడండి, ఒకటి అరవై తొమ్మిది యేసుక్రీస్తు ద్వారా ఈ లోకంలోకి వచ్చి వచ్చాడు. మనం చూసాం కదా నిన్న ప్రపంచ దినము, ప్రపంచమంతటా కూడా మరి క్రిస్మస్ యేసుక్రీస్తు వారి యొక్క పుట్టిన దినమని మరి భావించి ఆ విధంగా జన్మదినాన్ని ప్రపంచమంతటా కూడా ఎంతో వైభవంగా చేసుకుంటాం మనం చూస్తూ వచ్చాం. అయితే ఈ లోకంలో ఎందుకు అలా చేసుకోవటానికి కారణం అంటే, ఈ లోకంలోనికి వచ్చి వారికి విమోచన కలుగజేసినాడు. అంటే ఐగుప్తు యొక్క అధికారము నుండి, ఐగుప్తు యొక్క శక్తి నుండి, ఐగుప్తు యొక్క బలము నుండి విడిపింపజేసేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే అరవై తొమ్మిది ఈ లోకంలోనికి వచ్చి విమోచన కలుగజేసి కలుగజేసినాడు. అంటే శత్రువుపై, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఎలాగైతే శత్రువులుగా ఉన్నారో వారిని ఏ విధంగా దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకొని విడిపించాడో, అలాగే ఈ లోకమనే ఐగుప్తులో మనం కూడా పాపంలో బంధించబడి ఉన్నప్పుడు, శత్రువుల చేత బంధించబడి ఉన్నప్పుడు ఆయన తన ప్రజలకు ఆయన తన ప్రజలను రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చాడు. వచ్చి వెతకి రక్షిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం చూస్తే ఆయన వారికి విమోచన కలుగజేసెను అంటే శత్రువులపై విడుదల. డెబ్బై వచనంలో మనం గమనిస్తే రక్షణ శృంగముగా, అనగా శత్రువుల చేతి నుండి విడిపించి, ద్వేషించు వారి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసి. ప్రియులారా, మరి డెబ్బై రెండవ వచనం, ఆది నుండి తన ప్రవక్తల ద్వారా పలికించి నిబంధన చేసి అబ్రహాముతో ప్రమాణం చేసి కొని ఈ లోకానికి మన శత్రువుల చేతి నుండి విడిపింప విడిపించి నిర్భయ నిర్భయులమై డెబ్బై ఐదో వచనం ఉండునట్లుగా ఆయన సన్నిధిని మనము ఈరోజు కలిగి ఉంటూ ఉన్నాం. పరిశుద్ధముగాను, ఎందుకు అనంటే పరిశుద్ధ ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడి ఆయనను సేవించేవారిగా ఈ రక్షణ మనందరికీ కలగజేశాడు.
కాబట్టి మనం ఆ విధంగా, కాబట్టి తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు రక్షకుడుగా. అంతేకాదు, మనం నిర్భయులమై డెబ్బై ఐదో వచనంలో లూకా ఒకటి డెబ్బై ఐదులో నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవించుటకు ఈ రక్షణ మనకు కలుగజేసెను. ఈ రక్షణ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు కలగజేశాడు. కాబట్టి ఈ గొప్ప రక్షణను జాగ్రత్తగా కాపాడుకుంటూ పరిశుద్ధతగా, యథార్థత కలిగి, నమ్మకస్తులంగా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిచ్చినటువంటి గొప్ప రక్షణను కాపాడుకొనుచు ఈ లోకంలో ఆయనకు సాక్షిగా మనం ఉంటూ దేవుని కొరకు నమ్మకంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. అందుకనే మీరే నా సాక్షులు అని అన్నాడు. మీరు లోకానికి ఉప్పు అని అన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరును వెలుగులో నడుచుకుంటారు. నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అనే దేవుని వాక్యం తెల సెలవిస్తాం. కనుక ఆ వెలుగులో నడుస్తూ ఆ శత్రువులపై, అనగా దుష్టుడైన అపవాది శత్రువైన సాతానుడిపై విజయం పొందాలి అని దేవుడు కోరుకుంటూ ఈ గొప్ప రక్షణ మనందరికీ కలగజేశాడు. కాబట్టి దీన్ని జ్ఞా కాపాడుకుంటూ దేవుని కొరకు, దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా పరిశుద్ధత కలిగి జీవించినట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ దినము శత్రువుపై విజయాన్ని పొందుకోవటానికి మీరు ఈ లోకానికి దిగివచ్చి శత్రువుల భయం నుండి విడిపించే దేవుడుగా మీరు మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రార్థన మనవులు కోరిన నీ బిడ్డల బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. సహోదరుడు పాల్ రక్షణ మారు మనసు దయచేయండి ప్రభా, కృప చూపించండి, కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయి.
దేవా, భువనేశ్వరి కొరకు ప్రార్థిస్తున్నాం, తోడై ఉండి రక్షించండి. లోకము నుండి విడిపించి విమోచించి గొప్ప రక్షణ దయచేయండి. ఆత్మీయంగా వర్ధిల్ల చేస్తున్నామని ప్రార్థిస్తున్నాం. సహోదరుడు జాబ్ కొరకు ప్రార్థించమని కోరినాడు. ప్రభా, నీ చిత్తంలో నీ సొంత సమయంలో మీరే సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. కృప అనుగ్రహించండి. అలాగే ప్రభా, ఫ్యామిలీ సమస్యలతో ఆర్థిక పరిస్థితుల్లో ఉంటుండగా ప్రభా, ధనవంతుడు అయిన దేవుడు వారికి మంచి ఆరోగ్యము, వారి సమస్యలు, ఆర్థిక పరిస్థితులన్నిటినీ సమకూర్చమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. సహాయం చేయి. రాజారావు కొరకు ప్రార్థిస్తున్నాం, అశోక్ కొరకు ప్రార్థిస్తున్నాం, దేవా జయరాజు కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండు. సహోదరి సుజాత కొరకు ప్రార్థిస్తున్నాం, కృప. లలిత శ్రీనివాస్ కొరకు, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని నీ కృపలో భద్రపరిచి మీ సన్నిధి తోడుగుంచి వారి అవసరాల అక్కలన్నీ క్రీస్తు యేసు మహిమలో తీర్చమని, నీ ఐశ్వర్యము చొప్పున ప్రతి అవసరము తీర్చునుగాక అన్న వాగ్దానాన్ని నీ బిడ్డల పట్ల నెరవేర్చి మహిమ పొందమని యేసు క్రీస్తు వారి దివ్యనామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.